నమస్కారం. శతక పద్యాలనేటివి నైతిక విలువల్ని మనలో పెంపొందింపజేస్తాయి. అలాగే శతక పద్యాలు చదవడం వల్ల విద్యార్థులంతా కూడా మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారు. కాబట్టి అలాంటి పద్యాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఏడవ తరగతి పాఠ్యపుస్తకంలోని శతక సుధ అనే పాఠంలో ఉన్నటువంటి పద్యాల్ని మనం తెలుసుకుందాం. శతకము అంటే నూరుకు పైగా పద్యాలు ఉండేది. అలాగే ప్రతి పద్యానికి మకుటం ఉండాలి. అలాగే ఇవి ముక్తకాలు అయి ఉండాలి. ముక్తకం అంటే ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం కలిగి ఉంటుంది. దీనిని మనం శతకం అంటాం. ఈ పాఠంలో మనము సుమతి శతకము బద్దెన గారు రాసినటువంటిది, దాశరథి శతకము కంచర్ల గోపన్న గారు రాసింది, అలాగే నరసింహ శతకం, నృకేసరి శతకం, వేమన శతకం, నగ్న సత్యాలు శతకం, శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం, యాదగిరి లక్ష్మీ నరసింహ శతకంలోని పద్యాలని తెలుసుకుందాం. మొదటి పద్యము సుమతి శతకం నుండి. ఈ శతకాన్ని బద్దెన గారు రాయడం జరిగింది. బద్దెన పదమూడవ శతాబ్దానికి చెందినటువంటి కవి. ఈయన రాసినటువంటి పద్యము: ఆ కొన్న కూడే అమృతము, ఆ కొన్న కూడే అమృతము, తా కొందక నిచ్చువాడే దాత దరిత్రిన్, సోకోర్చువాడే మనుజుడు, తేకువగలవాడే వంశతిలకుడు సుమతి. ఓ సుమతి, మంచి మనసు కలిగినటువంటి వాడా. ఆకొన్న కూడే అమృతము. మనం ఆకలిగా ఉన్నప్పుడు ఏది తిన్నా సరే అది అమృతం కంటే రుచిగా మనకి అనిపిస్తుంది. తాకొందక ఇచ్చువాడే దాత దరిత్రిన్. ఈ భూమి మీద ఎవరు మంచి దాత అంటే తాకొందక తన దగ్గర ఏమీ ఉంచుకోకుండా, ఎన్నిసార్లు ఎవరు అడిగినా సరే విసుగు లేకుండా చీదరించుకోకుండా ఇచ్చేవాడే మంచి దాత ఈ భూమి మీద. అలాగే సోకోర్చువాడే మనుజుడు. సోకోర్చు అంటే కష్టాన్ని ఓర్చుకోగలిగినటువంటి వాడే మనిషి. తేకువగలవాడే వంశతిలకుడు. తేకువ అంటే ధైర్యము. ధైర్యం కలిగినటువంటి వాడే వారి వంశానికి ఒక గొప్ప పేరు తీసుకు తీసుకురావ రాగలిగినటువంటి వ్యక్తి అవుతాడు అని ఈ సుమతి శతకం ద్వారా బద్దెన గారు తెలియజేస్తున్నారు. రెండవ పద్యము దాశరథి శతకం నుండి. ఇది రాసినటువంటి కవి కంచర్ల గోపన్న గారు. కంచర్ల గోపన్న పదిహేడవ శతాబ్దానికి చెందినటువంటి కవి. ఈయన శ్రీ రామదాసుగా ప్రసిద్ధి చెందినటువంటి వారు. కంచర్ల గోపన్న గారి పద్యము: వనకరి చిక్కెమైనసకు వాచవికించెడిపోయే మీను తావినికి చిక్కె జిల్వ కనువేదురు చెందెను లేళ్ళు తావినోమనికి నశించె తేటి తరమాయిరు మూటిని గెల్వ ఐదు సాధనముల నీవెగావదగు దాశరథి కరుణాపయోనిధి. ఓ దాశరథి, దశరథుడి కుమారుడవైనటువంటి ఓ శ్రీరాముడా, కరుణ పయోనిధి, కరుణ సముద్రమంత కలిగినటువంటి వాడా. వనకరి చిక్కే మైనసకు, వనకరి అంటే అడవిలో ఉండేటటువంటి ఏనుగు. ఆ ఏనుగు తన ఒంటికి దురద వేయడం వల్ల అది బురదలోకి వెళ్ళి పైన బురద జల్లుకుంటూ ఉంటుంది. అలాంటి సమయంలో అది ఊబిలో చిక్కుకొని అది ఆ విధంగా అందులోనే చనిపోతుంది. అలాగే కాబట్టి శరీరానికి ఉన్నటువంటి దురద వల్ల అది చనిపోయింది, కారణం శరీరం. అలాగే రెండవ విషయం, వాచవికిన్ చెడిపోయే మీను. వాచవి అంటే రుచి, మీను అంటే చేప. చేప నాలుకకు రుచి చూడాలని ఒక కుతూహలం కలుగుతుంది. అప్పుడు మామూలుగా చేపలు పట్టేవాడు వేసినటువంటి గాలానికి ఏదో ఒక వానపాము ఉంటుంది, దాన్ని తినాలని కోరిక వల్ల అది ఆ గాలానికి చిక్కి చంపబడుతుంది ఆ చేప. ఏనుగు చర్మం వల్ల, ఆ శరీరం వల్ల చనిపోయింది. అలాగే చేప తన నాలుక రుచి చూడాలనే కోరిక వల్ల చనిపోయింది. తావినికి చిక్కె చిలువ. చిలువ అంటే అర్థం ఇక్కడ పాము అని అర్థం. పాములు పట్టేవాడు ఒక బూరని ఊదుతాడు. అది ఊదడం వల్ల ఆ చెవి ఆ పాము చెవితో వినాలని కోరికతో బయటికి వస్తుంది. అలా బయటికి వచ్చినప్పుడు ఆ పాము పట్టుకోబడుతుంది, తద్వారా అది చంపబడుతుంది. అదేవిధంగా కనువేదురు చెందెను లేళ్ళు, లేడి పిల్లలు మంచి ఆ ప్రకృతి సౌందర్యాన్ని చూడడానికని తిరగడానికని బయటికి వస్తాయి. అలా తిరుగుతూ ఉన్న సమయంలో వేటగాడు వచ్చి ఆ లేడిని పట్టుకొని వెళ్ళిపోతాడు. అంటే దాని కన్నులకు చూడాలని కోరిక వల్ల అది చంపబడింది. అలాగే తావినో మనకి నశించే తేటి, తావి అంటే మంచి సువాసన, సువాసనను పీల్చాలని తన ముక్కుకు అనిపిస్తుంది. తద్వారా ఆ తేటి అంటే ఆ తుమ్మెద ఆ పువ్వులోకి వచ్చి వాలుతుంది. ఆ పువ్వు ముడుచుకుపోవడం వల్ల అది చనిపోతుంది. కాబట్టి ముందు ఏనుగు తన శరీరానికి ఉన్నటువంటి చపలత్వం వల్ల చనిపోబడింది.
అదేవిధంగా చేప తన నాలుక రుచి చూడాలని చనిపోయింది. ఇంకా చిలువ పాము అనేది వినాలనే కోరిక వల్ల చనిపోయింది. లేడీ చూడాలనే కోరిక వల్ల చనిపోయింది. అలాగే వాసన చూడాలనేటటువంటి కోరికతో ఆ తుమ్మెద చనిపోయింది. ఈ విధంగా ఇంద్రియ ఇంద్రియ నిగ్రహం లేకపోవడం వల్ల ఇవన్నీ నశిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ పంచ ఇంద్రియాలు, ఈ ఐదు ఇంద్రియాలను గెలవడానికి నాకు అసాధ్యంగా ఉన్నదయ్యా ఓ శ్రీరాముడా. అదేవిధంగా అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలు ఇవన్నిటి నుండి నాకు బయటపడడం రావట్లేదు ఓ శ్రీరాముడా. ఇవన్నిటి నుండి బయటపడేయడానికి నాకు శక్తిని ఇవ్వవయ్యా అని ఆ శ్రీరాముణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. తర్వాత పద్యం కాకుత్సం శేషప్ప కవి గారు రాసినటువంటి నరసింహ శతకము. ఈయన పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినటువంటి కవి. లోకమందెవడైన లోభి మానవుడున్న భిక్షమర్దికి చేతబెట్టలేడు. తాను పెట్టకయున్న తగవు పుట్టదుగాని యొరులు పెట్టగజూచి ఓర్వలేడు. దాత దగ్గర జేరి తన ముల్లె పోయినట్లు జిహ్వతో జాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన పలు సంతసమునందు మేలుగల్గిన చాలా మిడుకుచుండు. శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షుకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ భూషణ వికాస అంటే భూషణాల చేత, ఆభరణాల చేత వెలిగిపోయేటటువంటి వాడా, ఆ ధర్మపురం అనే ప్రాంతంలో నివసించేటటువంటి వాడా, దుష్ట సంహార చెడ్డవారిని దుష్టులైనటువంటి వారిని సంహరించేవాడా, ఓ నరసింహుడా, ఓ దురిత దూరా, పాపాలను దూరం చేసేటటువంటి వాడా. లోకంలో ఎవరైనా సరే లోబి ఉన్నప్పుడు ఆ లోబి మానవుడు ఏం చేస్తాడు అంటే భిక్షం అడిగిన వాడికి తన చేతితో పెట్టలేడు. సరే, పెట్టకపోయినా సరే ఎలాంటి తగవు ఉండదు, ఎలాంటి నష్టం వాటిల్లదు. కానీ వేరే వాళ్ళు గనక దానం చేస్తూ ఉంటే చూసి అస్సలు ఓర్వనే ఓర్వలేడు, వాళ్ళని ఇవ్వొద్దు అని చెబుతూ ఉంటాడు. ఇక దాత దగ్గర చేరి ఆ ఇచ్చేవాడి దగ్గరికి చేరి నువ్వు వాడికి ఇవ్వవద్దు అని వాడిపైన అనేక రకమైనటువంటి చాడీలు చెబుతూ ఉంటాడు. ఇలా ఫలము విఘ్నంబైన అప్పుడు అతను పెట్టడం అనేది మానివేసినప్పుడు ఇతను చెప్పిన చాడీలు పనిచేశాయి అని చాలా ఆనందంతో చాలా మిడి మిడికు పడుతూ ఉంటాడు.
అమ్మయ్యా ఒకడికి దానం ఇవ్వకుండా నేను చేశాను అని చాలా ఆనందిస్తూ ఉంటాడట. అలాంటి క్రూరునకు, అలాంటి చెడ్డవాడికి భిక్షుకుల శత్రువు అని పేరు పెట్టవచ్చు అట. ఎవరైతే అడిగేవారు ఉంటారో ఆ అడిగే వాళ్లకు శత్రువు అని అతనికి పేరు పెట్టవచ్చు అని చెప్తున్నాడు నరసింహ శతకకర్త కాకుత్సం శేషప్ప కవి. తరువాత కాకుత్సం శేషప్ప కవి గారి శతకమే నృకేసరి శతకం నుండి మరొక పద్యం. ఏనుగు బోవజూచి ధ్వనులెత్తుచు కుక్కలు కూయసాగుచో దాని మనస్సు కోపపడి దందడి వానిని వెంబడించునే. మానవులందు సజ్జనుడు మత్తులు కొందరు గేలి చేయుచో ఆ నరుడల్గి వాండ్ర బదులాడునే ధర్మపురి నృకేసరి. ఓ ధర్మపురిలో వెలిసినటువంటి నృకేసరి అంటే నృ అంటే నర, కేసరి అంటే సింహం, కాబట్టి నరసింహుడా అని అర్థం. ఈయన తన నృకేసరి శతకం ద్వారా ఏం చెప్తున్నాడు అంటే, ఏనుగు పోవజూచి, ఏనుగు ఎక్కడైనా రోడ్డు పైన వెళుతూ ఉన్నప్పుడు ధ్వనులెత్తుచు కుక్కలు, కుక్కలు ఎంతో పెద్ద శబ్దం చేత్తో కూస్తూ ఉంటాయి ఆ ఏనుగు పైన. ఆ కుక్కలు ఎంత మురుగుచున్నా చడే దాని మనస్సు కోపపడి ఆ ఏనుగు కోపముతో ఆ కుక్కల వెంటబడి వాటిని కొట్ట వాటిని ఏదైనా హాని చేయాలని కావచ్చు, లేదా వాటి వెంట పడదామని ఆ ఏనుగు అసలు అనుకోనే అనుకోదు. తన దారిన అది పోతూనే ఉంటుంది. ఆ కుక్కలు మురిగి మురిగి అవే శాంతిస్తాయి తప్ప ఏనుగు మాత్రం వాటిని తరమాలని అనుకోదు. అదేవిధంగా మానవులందు సజ్జనుడు, మనుషులందరిలోనూ చాలా మంచి వ్యక్తి ఉన్నట్లయితే కొందరు మూర్ఖులు, మూర్ఖులైనటువంటి వారు, చెడ్డవాళ్ళైనటువంటి వారు గేలి చేస్తూ ఉంటారు. అలా గేలి చేసినప్పుడు అలాంటి మంచి వ్యక్తి కోపించి వారితో వాదులాడాలని, వారితో గొడవ పెట్టుకోవాలని అనుకోడు. ఎందుకంటే అది సజ్జనుడి, మంచి వ్యక్తి యొక్క స్వభావం అదే. చెడ్డవాళ్ళైనటువంటి వారు నానా మాటలు అంటూనే ఉంటారు. అనేవారిని అసలు పట్టించుకొని వారితో గొడవకు దిగాలని మంచివాడు ఎప్పుడూ అనుకోనే అనుకోడట. తరువాత పద్యము వేమన రాసినటువంటిది, వేమన శతకం నుండి. తనమది కపటము గలిగిన తన వలనే కపటముండు దగజీవులకున్, తనమది కపటము విడిచిన తనకెవ్వడు కపటి లేడు ధరలో వేమా. ఓ వేమా, ఓ తన మనసులో తనమది కపటము కలిగిన, తన మనసులో కపటం ఉన్నట్లయితే, అంటే మోసపూరితమైనటువంటి ఆలోచనలు ఉన్నట్లయితే, తన వలనే కపటముండు, తన మనసులో ఏ విధంగా మోసం ఆలోచన ఉందో ఎదుటి వారిలో కూడా తగజీవులకున్, ఎదుటి వారిలో కూడా అలాంటి మోసమైనటువంటి మనసు ఉంది అనే మనకి అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే తన మది కపటము విడిచిన, తన మనసులో ఉన్నటువంటి మోసపూరిత ఆలోచనని మనం తొలగించుకున్నట్లయితే ఇక తనకెవ్వడు కపటి లేడు ధరలో వేమ, ఈ భూమిపైన తనకు ఎవ్వడూ కూడా మోసపూరితమైనటువంటి వ్యక్తిలాగా, చెడ్డ వ్యక్తిలాగా మనకు కనిపించనే కనిపించడట. అంటే మన మనసులో మనం ఎలా చూస్తున్నామో వారు అలాగే కనిపిస్తారు అని తెలియజేస్తున్నాడు వేమన. తర్వాత శతకము నగ్న సత్యాలు శతకం, రావికంటి రామయ్య గుప్తా గారు రాసినటువంటిది. ధనము దమ్ము చేత దానవుండైపోయి పేదవాడు పడెడు బాధ గనుక కష్టపెట్టువారు కలకాలముందురా కల్లగాదు రావి కంటి మాట. రావికంటి రామయ్య గుప్త గారు రావికంటి మాట అనే మకుటంతో ఈయన శతకం రాయడం జరిగింది. ఈయన ఏం చెప్తున్నాడు అంటే, ధనము దమ్ము చేత దానవుండైపోయి, ధనము ఉంది అనే ఒక బలంతో, దానవుడు అంటే రాక్షసుడు, రాక్షసుడిలాగా మారి పేదవాడు పడెడు బాధ గనుక, పేదవారు ఎంతో బాధపడుతూ ఉన్నా కూడా కష్టపెట్టువారు కలకాలముందురా, వారిని కష్టాల పాలు చేస్తూనే ఉంటారు. అలాంటి మనుషులు చాలా కాలం ఈ లోకంలో ఉండలేరు. కళ్ళగాదు, నేను చెప్పే మాట అబద్ధం కాదు, ఇది నిజము. పేదవాడు బాధపడుతూ ఉంటారు, అలా బాధ పెట్టే రాక్షసులు చాలా కాలం ఉండరు. ఆ బాధలు కష్టాలు కొద్ది రోజులే అని తెలియజేస్తున్నాడు రావికంటి రామయ్య గుప్తా గారు. తర్వాత శతక పద్యం శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం. ఇది రాసినటువంటి కవి డాక్టర్ ఆడెపు చంద్రమౌళి గారు. సత్పురుషుల మైత్రి సలుపగా మనసిమ్ము, కమల నయన నిన్ను కాంచనిమ్ము, విశ్వశాంతి కోరు విజ్ఞానమే ఇమ్ము, చిద్విలాస భాస శ్రీనివాస. చిద్విలాస భాస, ఓ జ్ఞానం అనేటటువంటి విలాసం చేత వెలుగొందేటటువంటి వాడా ఓ శ్రీనివాసుడా అని మకుటంగా తెలియజేస్తున్నారు. సత్పురుషుల మైత్రి సలుపగా మనసిమ్ము, మంచివారితో స్నేహం చేయాలనే మనసును నాకు ఇవ్వవయ్యా ఓ శ్రీనివాస. కమలనయన నిన్ను కాంచనిమ్ము, ఓ కమలం వంటి కన్నులు కలిగినటువంటి వాడా, నిన్ను నేను కనులారా చూడాలనుకుంటున్నాను, చూడనివ్వవయ్యా. విశ్వశాంతి కోరు విజ్ఞానమేయిమ్ము, ప్రపంచమంతా కూడా శాంతంగా ఉండాలనే విజ్ఞానాన్ని, అలాంటి తెలివిని నాకు ప్రసాదించవయ్యా ఓ శ్రీనివాసుడా. తర్వాత శతకం శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహ శతకము. రాసినటువంటి కవి దూపాటి సంపత్ కుమారాచార్య గారు. జననియు జన్మ భూమియును స్వర్గము కన్న గణమ్ములన్న సూక్తిని వెలయింప సత్యమని దివ్యపురా విభవైక నవ్య దీప్తిని గలిగింప మాతృపద పీటి శిరంబు త్యజించు తెంపు నీవనిషము గూర్పు యాదగిరివాస నృసింహ రమా విభో ప్రభో.
ఓ యాదగిరిలో నివసించేటటువంటి వాడా, ఓ నృసింహుడా అంటే ఓ నరసింహుడా, రమా విభో, రమ అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి భర్త అయినటువంటి వాడా, ఓ ఓ ప్రభో, ఓ ప్రభువా. జననియు జన్మభూమియును, జన్మనిచ్చినటువంటి తల్లి మరియు మనం పుట్టినటువంటి నేల, ఇవి రెండూ కూడా స్వర్గము కన్నా ఘనమ్ములు. అవి రెండూ కూడా స్వర్గము కంటే చాలా గొప్పవి, అంతకంటే గొప్పవి. అలాంటి సూక్తిని, ఇలాంటి మంచి మాటను వెలయింప సత్యమని, ఇది సత్యము అని చెప్పడానికి దివ్యపుర విభవైక, దివ్యమైనటువంటి, పుర అంటే పాతకాలము నాటి ప్రాచీనమైనటువంటి, విభవము అంటే వైభవము లేదా గొప్పతనము, ఎంతో పవిత్రమైనటువంటి పాతకాలము నాటి ఈ గొప్పతనాన్ని నూతన, నవ్య అంటే నూతన దీప్తిని కలిగింప, కొత్త కాంతులతో మాతృపద పీఠిశిరంబు, మాతృ తల్లిలాంటి ఈ భరత పీఠం మీద శిరంబు త్యజించు, నా తలను ఆ మాతృభూమి పాదాలపైన నా తలను ఉంచి నా ప్రాణాలు త్యజించు తెంపు నీవనిశము, నా ప్రాణాలని విడిచేటటువంటి ఆ ధైర్యాన్ని నాకు ప్రసాదించవయ్యా ఓ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి. జన్మనిచ్చిన తల్లి అలాగే జన్మభూమి స్వర్గం కంటే గొప్పవి. ఈ సూక్తిని నిజమని చెప్పడానికి మన ఎంతో పవిత్రమైనటువంటి ప్రాచీన గొప్పతనం ఉంది. పాతకాలం నుండి భారతదేశానికి ఎంతో గొప్పతనం ఉంది. ఈ గొప్పతనాన్ని కొత్త కాంతులతో నిరంతరం వెలిగించడానికి, అదేవిధంగా ఈ భరతమాత యొక్క పాదాలపైన నా తలను ఉంచి నా ప్రాణాల్ని సైతం భరత భారతదేశం కోసం విడవడానికి నాకు ఆ ధైర్యాన్ని ప్రసాదించవయ్యా అని తెలియజేస్తున్నారు దూపాటి సంపత్ కుమారాచార్య గారు తన శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహ శతకం ద్వారా. ఇవి ఏడవ తరగతి పాఠ్యపుస్తకంలోని శతక సుధ అనే పాఠ్యభాగంలోని శతక పద్యాలు.